పదహారణాల తెలుగమ్మాయిగా ముస్తాబైంది రుహానీ శర్మ. ఆ స్టిల్స్ పోస్ట్ చేస్తూ మీ తెలుగమ్మాయి అని క్యాప్షన్ పెట్టింది. కొన్ని వారాల క్రితం విదేశాల్లో పర్యటించింది నేహా శెట్టి. సంబంధిత ఫోటోలను అభిమానులతో ఇప్పుడు పంచుకుంది. తమన్నా, రాశిఖన్నా కలిసి నటించిన తమిళ చిత్రం అరణ్మనై ఫోర్ తెలుగులో బాక్ పేరుతో ఈ నెల ఇరవై ఆరున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సందర్భంగా ఇందులోని పంచుకో పాట చిత్రీకరణకు సంబంధించిన దృశ్యాలను రాశిఖన్నా విడుదల చేసింది. కెరియర్ ఆరంభంలో తాను ఎదుర్కొన్న ఇబ్బందులపై నటి విద్యాబాలన్ తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. తొలినాళ్లలోనే స్టార్ హీరో చిత్రాల్లో నటించే అవకాశం వచ్చిందని, అనుకోని కారణాలతో ఆయా చిత్రాలు కార్యరూపం దాల్చలేదని వాపోయారు. ముఖ్యంగా మోహన్ లాల్ తో చేయాల్సిన సినిమా అర్ధాంతరంగా ఆగిపోవటంతో పన్నెండు చిత్రాలు చేజారిపోయాయని చెప్పారు. పుష్ప the rise కు సీక్వెల్ గా తెరకెక్కుతున్న చిత్రం పుష్ప the rule. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు కోసం వర్కౌట్ చేస్తున్నారు నటి రష్మిక. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె సీక్వెల్లో తన పాత్ర ఎలా ఉంటుందో తెలిపారు. సవాళ్లతో కూడుకున్నప్పటికీ శ్రీవల్లి పాత్రను పూర్తిగా ఎంజాయ్ చేస్తున్నానన్నారు.